సిల్ టైర్ ఉంది వెనకాల, సిల్ టైర్. ఇక్కడ బండి ఫుట్ రోస్ట్ దగ్గర దెబ్బ తాకింది సార్. ఈ డోర్ ఒరిజినల్. ముంగట రెండు పవర్ విండోస్ వచ్చి వెనకాల మాన్యువల్ ఉంది. లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇక్కడ కూడా ఫుట్ రోస్ట్కు దెబ్బ తాకింది సార్. ఇదా టూ సిక్స్టీ చెప్తుండు. డిక్కీ లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు సార్. స్టెప్నీ టైర్ కూడా ఓకే ఉంది. బంపర్లకు స్క్రూలు ఉన్నాయి. డిక్కీకి ఒక డెంట్ ఉంది. వెనకాల బంపరు ఇట్లా ఇట్లా వేసి ఏం చేస్తారంటే దీని మీదకి వెళ్ళి పేస్ట్ పెట్టి కలర్ వేస్తారు. పలికిపోయిన బంపర్కు సెంటరింగ్ తీగతోటి అల్లిర్రు. మంచిగా చూడుర్రి. ఇగో ఇది ఏం చేస్తారంటే ఢిల్లీలో పేస్ట్ పెడతారు. దీనికి పేస్ట్ పెట్టి మీదకి వెళ్ళి పెయింట్ అయితే అది ఏడ ఏర్పడుతుంది. మళ్ళీ ఏదైనా బండి తగిలినప్పుడు అప్పుడు ఇది బయట పడుతుంది. అప్పటిదాకా అది కనబడదు. అది సంగతి. బండికి అయితే నేను మంచి ఇప్పటివరకు అయితే మూడు సిల్ టైర్లు కనబడ్డాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వచ్చినాయి. వెనకాల మాన్యువల్ ఉంది. Manual transmission, Android music system ఉంది. తొంభై ఏడు వేల ఐదు వందల ఇరవై కిలోమీటర్ తిరిగింది. తొంభై ఆరు వే తొంభై ఎనిమిది వేలు అనుకోరి. తొంభై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, టాంపరింగ్ కాదు. బండికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి సార్. లెఫ్ట్ సైడ్ కూడా టైర్ దగ్గర చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి, బ్యాక్ టైర్ దగ్గర. రైట్ సైడ్ డ్రైవర్ డోర్ కింద ఫుట్ రోస్ట్ కూడా దెబ్బ తాకింది. బా గ్లాస్ ఒరిజినల్ కానీ పలిగింది, బండ కొట్టింది ఇక్కడ. ఇన్సూరెన్స్ ఎప్పటిదాకా ఉంది? సంవత్సరం ఉందని చెప్పన్నా. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది sir. Left side apron okay, left side chassis okay. లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. Right side apron okay, right side chassis okay. ఇంజన్లో ఎక్కడ ఆయిల్ లీకేజ్ లేదు. బానట్ ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. బానట్కి ఇక్కడ పాన పెట్టలేదు.
దా. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. ఇటు మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు మీ ముందుకు రెండు వేల పదహారు సెప్టెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదహారు December registration, Hyundai company Hyundai Eon Magna plus. ఇది front and power windows, power steering వస్తుంది. వెనకాల మాన్యువల్ ఉంది. తొంభై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. రెండు వేల ఇరవై ఐదు జనవరి దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. పెట్రోల్ బండి, ఇలా ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఒక మెకానిక్ బండి ఇది. ఆ సారు మన దగ్గర వేరే ఏదైనా వెహికల్ తీసుకుంటా అని బండి బై రోడ్ తీసుకొని మన దగ్గరికి వచ్చిండు. ఆల్రెడీ వేరే వెహికల్ చూస్తున్నారు. అన్న ఇది అమ్మేస్తా, మీరు ఎక్స్చేంజ్ తీసుకుంటారా అంటే మేము ఎక్స్చేంజ్ తీసుకోం, యూట్యూబ్లో పెట్టి అమ్ముతా, అమ్మిన తర్వాత మీరు అంటే ఇది ఉండనన్న, ఇది అమ్ముడు పోకపోయినా ప్రాబ్లం లేదు, నేను మీ దగ్గర వేరే వెహికల్ తీసుకుంటా, ఇది మీ దగ్గర పెట్టుకోరు, అమ్మినాక నాకు సెటిల్మెంట్ చేయరు అంటే సరే యూట్యూబ్లో వీడియో పెడతా అంటే ఆ బండి ఇప్పుడు తీ ఇప్పుడు దీనికి సంబంధించిన యూట్యూబ్ వీడియో చేస్తున్నా. రెండు వేల పదహారు తొమ్మిది నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదహారు పన్నెండు నెలల registration, Hyundai Eon Magna plus. ఇది front and power windows, power steering వస్తుంది. లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. రన్నింగ్ నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే, కానీ ఫ్రంట్ గ్లాస్కు బండ కొడితే అది ఇక్కడ నుంచి అక్కడ దాకా నెరవాసింది. గ్లాస్ చేంజ్ చేసుకోవాలి. బండికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. స్టెప్ని ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. బండికి లెఫ్ట్ సైడ్ ఫుట్ రోస్ట్కు రెండు జాగాల దెబ్బ తాకింది. రైట్ సైడ్ ఫుట్ రోస్ట్కు ఒక దాకా దెబ్బ దెబ్బ తాకింది. రైట్ సైడ్ బ్యాక్ టైర్ పైన కూడా చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. టీఎస్ రిజిస్ట్రేషన్. కస్టమర్ ధర రెండు లక్షల అరవై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. టూ థౌజండ్ సిక్స్టీన్ డిసెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఒకటి డిసెంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. రెండు లక్షల అరవై వేలు బండి ధర, బార్గెనింగ్ ఉంది. ప్రెజెంట్ అయితే బండికి రూపాయి పర్లేదు, ఒక గ్లాస్ వేసుకోవాల్సి వస్తుంది, అంతకు మించి వేరేం పర్లేదు. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది కాబట్టి ఇన్సూరెన్స్లో గ్లాస్ కూడా వచ్చేస్తుంది. కస్టమర్ ధర రెండు లక్షల అరవై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళ కాల్ చేయరి. ఓనర్ కాల్ కాల్ కాన్ఫరెన్స్ తీసుకొని మాట్లాడిస్తా. దీనిలోకైతే మీ దగ్గర పదివేలు, అతని దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటా. బండికి ఎలాంటి లోన్ లేదు. ఒకవేళ మీరు లోన్ కోత అంటే బండికి లోన్ కూడా వస్తుంది. ఓ లక్ష యాభై ఓ లక్షను డౌన్ పేమెంట్ కట్టి మిగతా లోన్ ప్రాసెస్ కూడా వేసుకోవచ్చు. కస్టమర్ ధర రెండు లక్షల అరవై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు సార్. వీడియోలో బండి నస్తే ఈ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తాం. డీలోకి అయితే ఇక్కడ దాకా వచ్చి బండి చూసుకోవచ్చు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.